నువ్వా ఏంట్రా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు హౌ మెనీ టైమ్ షుడ్ ఐ కాల్ యూ కార్ ఎక్కు ఏంటి ఎవరైనా గుద్దేశారని టెన్షన్ పడ్డావా గుద్దేసా పర్లేదు కానీ నేను చూస్తేనే టెన్షన్ వస్తుంది ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు వెళ్ళికి ముందే కార్లో రొమాన్స్ అనుకుంటారు ఉసే కొంచెం అమ్మాయిల బిహేవ్ చేయవే ప్లీజ్ ఏ అబ్బాయిల రొమాన్స్ గురించి మాట్లాడాలా అమ్మాయిలు మాట్లాడకూడదా ఇంతకీ ఎక్కడ తీసుకెళ్తున్నావు ఈరోజు డాడీ ఇంట్లోనే ఉన్నారు సార్ కలుస్తావని ఓహో అంటే మీ డాడీ ముందు పెట్టి పెళ్లి పంచాయతీ పెడతావా నో జస్ట్ క్యాషువల్ మీటింగ్ నీకు ఇష్టం లేకుండా నేనేం ఫోర్స్ చేయను అలాగని నేను అస్సలు వదిలిపెట్టిన హాయ్ డాడీ హాయ్ అమ్మా హాయ్ అంకిల్ హాయ్ సిద్ధు ఎలా ఉన్నావు పౌరాణికల్ మీరు ఎలా ఉన్నారు పొలిటిషియన్ కదా ఇంట్లో తొక్క విధులు ఎక్కువుకుంటూ సొంత ఇంటికే చుట్టపు చుప్పులా వస్తున్నాను సిద్దు ఒకసారి మీ పేరెంట్స్ ఉంది రమ్మని కూర్చొని మాట్లాడదాం ఓకే అకల్ కానీ అదే మాట్లాడినాం ఎవరు సార్ ఈ అబ్బాయి అన్నీ కుదిరితే అల్లుడవుతాడు ఏం చేస్తుంటాడు సివిల్స్ లో టాపర్ అన్ని ఫినిష్ చేసి పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాడు మరి అమ్మాయి తన చదివి ర్యాంక్ కొట్టాడు ఏది తనకి సైట్ కొట్టి ఫెయిల్ అయింది హాయ్ అండి హాయ్ నిధి ఏంటమ్మా నా గురించి మీ ఫ్రెండ్ కి గొప్పలు చెప్తున్నట్టున్నా చెప్పుకోవాలనే ఉంది సిద్ధు ఇలా కాకుండా మన ఇంటికి అల్లుడుగా వస్తే అందరికీ చెప్పుకోవాలని ఆశపడుతున్నా నువ్వు ఆశపడ్డావనో నేను ఇష్టపడ్డాననో ఒప్పుకునే రకం కాదమ్మా వాడు వాడి మనసుకి నచ్చితేనే చేస్తాడు బట్ ఒకసారి నచ్చితే వదిలిపెట్టడు అందుకే వాడికి నచ్చేలా ఉండడానికి ట్రై చేస్తున్నాను ఆనందం లేదా ఆపకుండా బుక్ ని ఓ తెగ తినేస్తున్నావు ఇది బుక్ చదివేది మన కోసం కాదుగా నీలాంటి వాడు పక్కింట్లో ఉన్నప్పుడు ఇలాంటి బుక్స్ చాలా అవసరం ఏం స్వాతి పక్క పక్కన ఉన్న వాళ్ళం ఈస్ట్ వెస్ట్ లా కలిసి ఉండాలి గాని విడిపోయిన స్టేట్స్ లా సెట్ అయ్యేసుకోవడం ఏంటమ్మా నువ్వు మాట్లాడేది ఏం అర్థం కావట్లా నేనేం మాట్లాడలేదే నేను నోట్తో మాట్లాడితే నువ్వు నేను కలతో మాట్లాడుతున్నావు కదా దూరం కూడా దగ్గర రానా ఇప్పుడు ఇదే గోల మీరే పనేం లేదా హలో హలో ఇక్కడ ఐఏఎస్ అమ్మా ఐఏఎస్ హా తెలుసులే యువర్ ఆల్వేస్ స్మార్ట్ అని కాదు ఐ అండ్ స్వాతి వచ్చేస్తున్నా నువ్వు వస్తే నేను అరుస్తా ఏది అరు చూస్తా నేను అరుస్తా ఏది అరు నేను అరుస్తాను పొద్దున్న లేస్తే చాలు పద్ధతులని ప్రవచనాలని చెప్తాడా ముసలోడు ఇలా గోడలు దూకి రావడం పద్ధతి అమ్మాయిలు కనబడి ఆ మొదల దూకేడమే నీలాంటి మదం పట్టిన మగాల మధ్యలో ఒక అమ్మాయికి రాలే ఆడది ఇలా బతుందా బయట ఉంటే భయపడి ఇంట్లో పెడితే ఇంట్లో ఒత్తులు మింగేయాలని చూస్తారా మీరు నీలాంటి ఊరికే వదలకూడతా ఊరి నడిపడ్లు ఇలా చేస్తే ఆ గురుగారు ఇచ్చే బిల్డప్ కి నా క్యాటర్ బేడైపోద్ది అందులో కొత్తగా అవడానికి ఉంది అంటే నా క్యాటర్ బేడా అయితే నిజంగానే వస్తా నేను నిజంగానే అరుస్తా అది చూస్తా ఇది కరెక్ట్ కాదు ఎవరైనా చూస్తే బాగోదు అంటే ఎవరు చూడకపోతే ఓకేనా నా కోసమే నువ్వు ఇక్కడికి వచ్చావు కదా ఇప్పుడు నీకోసం నేను వస్తే వద్దంటారేంటి బయట ఉంటే ఎవడో కలుపుతారని నీ ఇంట్లో పెడితే నువ్వు ఇంట్లోనే కాల్ చేత నీ అవతారం చూసి అమ్మాయికి వెళ్ళాలి అనుకున్నాను కదా పొట్టి బట్టలు వేసుకున్నా అమ్మాయిల కదా నిండు బట్టలు వేసుకున్నా నువ్వే డేంజర్ లా ఉన్నావు నీలాంటి వాళ్ళే కదే కనబట్ట ప్రతి అబ్బాయికి జనాలిస్తూ వీడు బొసలు నడవకూడదే వీడు ఉడవకూడదు అని వాళ్ళ మాగలను మంట కలిపిస్తారు మీ ఇంట్లో వాళ్ళు నేనేం చెప్పాను మా ఇంటి పరివేం కావాలి ఎంతసేపురా

మనమే గెలిచాం అబ్బా అయితే నాకు కొత్త ఫోన్ కొనిస్తారుగా నేను ఎప్పుడు మాట చెప్పారా ఈ ఎక్స్ట్రా ఖర్చు ఒకటి ఆ ఖర్చు ఎంత గుర్తొచ్చింది మన బంటిగాడి స్కూల్ ఫీజు కట్టాలి బంటిగాడు పక్కింట్లో ఉన్నాడు అది పక్కింటి వాళ్ళే కట్టుకోండి మన పిల్లడు ఫీజు పక్కింటి వాళ్ళు ఎందుకు కడతారు అదేనండి మన పిల్లోడి ఫీజు పక్కింటి వాళ్ళు ఎందుకు కడతారు మన పిల్లోడే పుట్టింది ఇంట్లోనే పెరిగిందంటే ఆ కొంపలే కదా అలాగే కట్టమని మ్యాచ్ బొక్క మళ్ళీ ఫీజు బొక్క పిల్లలు అన్నక్క ఇరిగింటికి పొరిగింటికి వెళ్ళకుండా ఉంటారా ఏంటి ఆ వెళ్తారు ఈయన ఎంటేసుకొని బయటకెళ్తే మీ పక్కింటి అబ్బాయా నన్ను అడుగుతున్నారు సచ్చి చెడి మనం గంటే స్టాంప్ రాలేసుకుంటున్నారు అలాగే కట్టమని అదేం లాజిక్ అండి లాజిక్ కాదు లా పదేళ్ళు కంటిన్యూస్ గా ఓకే ఇంట్లో అద్దెకుంటే ఆయన వాళ్ళ సొంతం అవుతుంది నేను ఇల్లు కదా జస్ట్ ఫీజు కట్టమంటున్నా ప్రాబ్లం చస్తున్న ఈ నీగోతో ఏమైందక్క నా కర్మ వీడు అర్థం పద్దల నీగోతో నాకు నరకం చూపిస్తున్నాడు ఆ తెస్తున్నా ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్లి ఆయన మొహన్ కొట్టు ఓకే కొట్టమంటే నిజంగానే కొట్టావు ఇచ్చిరా తెలుసులే అక్క బాబా కాఫీ దాన్ని బట్టి నువ్వు తెచ్చావంటి తనకి బాగా కండపట్టింది వెళ్ళి కరిగించొస్తాను

ఇక్కడ ఎవడు రాలేడనేగా నిన్ను అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది ప్రాబ్లం ఇక్కడే బావా వాడు వచ్చేస్తున్నాడు అదంతా ఈజీ కాదు మన కాలనీలోకి ఎంటర్ అవ్వాలంటే ఆధార్ కార్డు ఒథెంటికేషన్ కావాలి నా ఫోన్ కు ఓటీపీ రావాలి వాడు మన మేడ కాదు కదా ప్రహరి గోడ కూడా తాకలేడు అయ్యో వాడు గోడ తాకకుండా దూకేసి వస్తున్నాడు ఎవడాడు మన పక్కిని సిద్ధు అమ్మ సిద్ధుగా అక్కడ తాతో స్టైడింగ్ ఇక్కడ దిద్దు ప్యాక్ రైడింగ్ నేను ఇంటెలిజెంట్ కాబట్టి ఇమీడియట్ గా ఫస్ట్ కట్టేశాను నువ్వేం టెన్షన్ పడవు వాడు నిన్ను టచ్ చేసినా పట్టించుకోను కానీ వాడు ఈగోని టచ్ సో నీకు వాడి వల్లే కాదు కదా ఎవడి వల్ల ప్రాబ్లం రాదు రానివ్వను తప్పైపోయాను సార్ ప్లీజ్ వదిలేయండి సార్ నలుగురు మధ్యలో తిరుగుతున్న నా ధైర్యం నాలుగు గోడల మధ్యలోకి రాగానే భయంగా మారిందా మా చెర్లలో రాజప్ప రాక్షసత్వం కొత్తగా వచ్చిన కలెక్టర్ ని కిరాతకంగా చంపిన రాజప్ప నేను కలెక్టర్ ని చంపడం చూసావా చూసావా చూస్తావా

చెట్ల ఒక చరిత్ర ఉందని తెలుసు కదరా ఇక్కడ రాజప్ప ఎదురుగా వేలెత్తి చూపేటోడు గుంతెత్తి మాట్లాడేటోడు ఇంతవరకు పుట్టలేదు పుత్తలేదు పుట్టిన ఎప్పుడు ఎప్పుడమ్మో ఏళ్ళ లెక్కనే చెప్పాను కదరా మాచర్లా నోదిగొస్తానే ఇప్పుడు నువ్వు వచ్చి మగాడిలో ఎలక్షన్ జరిపిస్తానంటే నిన్ను చూసి మాచర్లలో మొలతాడు ప్రతి ఒక్కడు మగాడిలా బయలుదేరతాడు ఇప్పుడు నీ చావులు చూసి ఇంకా ముప్పై ఏళ్ళు అలాంటి ఆలోచన వీడితో పాటు తోడొచ్చావు వీడికి తోడుగా పైకి వెళ్ళిపోతావా నీకంటూ తోడుగా ఉన్న వాళ్ళ కోసం ఇంటికి పోతావా చూసావుగా ఇప్పుడు రాయ్ రైల్వేరా చాలు మనకు మంచిది కదా కడుపు నిండా అన్నం పెట్టి పంపించా రాజప్ప గురించి మాట కంఠం కొడతాం మాట కంఠం దాటితే నీ ప్రాణాలు కంఠంలోనే ఆగిపోతాయి